హాయ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Dr Vasantha. ఇవాళ నేను బరువు తగ్గిపోవడానికి గల ముఖ్య కారణాలు మాట్లాడబోతున్నాను. బరువు తగ్గిపోవడం అంటే ఏంటి, ఇంకా దీనికి గల ముఖ్య కారణాలు ఏంటి, ఎలా గుర్తుంచుకోవాలి అని గుర్తు చే గుర్తించాలి అనేది కూడా నేను చెప్పబోతున్నాను. ముఖ్యంగా మన బాడీలో ఐదు నుంచి అంటే మన శరీరంలో ఐదు నుంచి పది శాతం వరకు బరువు అన్నది తగ్గిపోయినట్లయితే, లేదు అంటే ఐదు కిలోల బరువు ఆరు నుంచి పన్నెండు నెలల లోపల కానీ తగ్గినట్లయితే, కొంతమంది బరువు తూచుకొని వాళ్ళలో ఏంటి అంటే మన బట్టల సైజు మారుతున్నట్లయినా, అంటే తగ్గిపోతున్నట్లయినా, లూజ్ అయిపోతున్నట్లయినా, లేదా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మనల్ని చూసి ఏంటి మీరు బరువు తగ్గిపోయారా అని అడిగినట్లయినా, లేదు అంటే మతిమరుపు పెరిగిపోవడం, లేదా రికరెంట్గా లూజ్ మోషన్స్, వామిటింగ్ లాంటివి అవుతున్న వాళ్ళు, ఇంకా రీసెంట్గా మన మన టేస్ట్ మారడం, స్మెల్ సెన్సేషన్ మారడం, ఇలా ఏమన్నా రీసెంట్గా జరిగినట్లయినా వీళ్ళు బరువు తగ్గుతున్నట్లు గుర్తుంచుకోవాలి. ఇంకా బరువు ఒకవేళ మనం ఏ డైట్ చేయకుండా కానీ బరువు తగ్గుతున్నట్లయితే టెస్ట్ చేయించుకోవడం మంచిది. ముఖ్యంగా పెద్దవాళ్ళలో అయితే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళలో, బరువు తగ్గిపోయి ఆకలి తగ్గిన వాళ్ళలో, లేదా మతిమరుపు, టేస్ట్ సెన్సేషన్ ఇలాంటి మారిన వాళ్ళలో ముఖ్య కారణాలు వచ్చేసి పార్కిన్సనిజం కానీ, లేదు అంటే క్యాన్సర్ కానీ సంబంధించిన సమస్యలు. అదే యంగ్ జనరేషన్లో అయితే ముఖ్యంగా కారణాలు ఏంటి అంటే నార్మల్గా ఓవరాల్గా మనకి పాతిక శాతం మందిలో బరువు తగ్గిపోవడానికి ఏ కారణం మనం గుర్తించలేము. ఒకవేళ మిగతా డెబ్బై ఐదు శాతం మందిలో ముఖ్య కారణం వచ్చేసి క్యాన్సర్కి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నవాళ్ళు బరువు తగ్గిపోతారు, ఆకలి కూడా తగ్గిపోతుంది వాళ్ళలో, క్యాకెక్సియా అంటాం అనమాట. ఇంకా రెండోది వచ్చేసి మనకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అంటే బాగా థైరాయిడ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, హైపర్ థైరాయిడిజం అంటారు, దాంట్లో ఆకలి వేస్తుంది, బరువు తగ్గిపోతాం. అలాగే షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, దాంతోపాటు అడ్రినల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అంటే అడ్రినల్ ఇన్సఫిషియన్సీ అంటాము, దాంట్లో ఫియోక్రోమోసైటోమా అనే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న వాళ్ళలో బరువు తగ్గే ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మనకి ఊపి జీర్ణకోశ సమస్యలు ఉన్న వాళ్ళలో, అంటే అల్సర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజెస్ అంటారు వాళ్ళలో, క్రానిక్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళలో, లేదు అంటే క్రానిక్గా లూజ్ మోషన్స్ అవుతున్న వాళ్ళు, అంటే malabsorption syndrome, inflammatory bowel diseases అంటారు, వీళ్ళలో కూడా బరువు తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. లేదా ప్యాంక్రియాటైటిస్ అంటాము, దానిలో కూడా బరువు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి దీర్ఘకాలికమైన ఊపిరితిత్తుల సమస్యలు, సిఓపిడి, ఎంఫైసీమా. ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, దీర్ఘకాలికంగా కిడ్నీ క్రానిక్ కిడ్నీ డిసీజెస్ అంటాం, వాళ్ళలో కూడా బరువు తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. క్రానిక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే మన గుండెకి సంబంధించిన దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవాళ్ళు.
బరువు తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. రుమటలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే మనకి జాయింట్లకు సంబంధించిన ప్రాబ్లం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇంకా మయోసైటిస్, ఇలా ఏమైనా దీర్ఘకాలిక రుమటలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో బరువు తగ్గిపోయిన ఆస్కారం ఉంటుంది. కొన్ని రకాల మందులు వాడిన వాళ్ళలో కూడా ముఖ్యంగా మన షుగర్ పేషెంట్లో మెట్ఫార్మిన్ అనే మాత్ర వాడతాము. సీమాగ్లూటైడ్, లీరాగ్లూటైడ్ అనేవి బరువు తగ్గడానికి మాత్రమే వాడతాము. కొన్ని టోపిరమేట్ అంటే ఫిట్స్కి సంబంధించిన కొన్ని మాత్రల్లో కూడా బరువు తగ్గే ఛాన్స్ ఉంటుంది. సైకాట్రీ పేషెంట్స్లో వాడే కొన్ని మాత్రల్లో మాత్రల వల్ల కూడా బరువు తగ్గే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు మన ఇండియాలో ముఖ్యంగా టీబీ, హెచ్ఐవి, ఇంకా వామ్ ఇన్ఫెస్టేషన్స్ అంటారు. అంటే పురుగులకు సంబంధించిన, అంటే పొట్టలో పురుగులు పట్టాయని అంటారు కదా, వాళ్ళలో కూడా ఈ బరువు తగ్గే ఆస్కారం ఉంటుంది. ఇంకా సైకాట్రీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈటింగ్ డిజార్డర్స్ అంటారు, డిప్రెషన్ ఉన్న వాళ్ళలో కూడా బరువు తగ్గే ఛాన్స్ ఉంటుంది. అలాగే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో ముఖ్యంగా డిమెన్షియా, పార్కిన్సోనిజం, స్ట్రోక్ పేషెంట్స్లో బరువు తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొంతమంది పెద్దవాళ్ళని ఐసోలేట్ చేసేస్తారు కదా, అంటే పెద్దవాళ్ళని వృద్ధాశ్రమంలో అక్కడ వదిలేసినా సరే వాళ్ళు కూడా బరువు తగ్గే ఛాన్స్ ఉంటుంది. పోవర్టీ అంటే తిండి లేకపోవడం వల్ల, పేదరికం వల్ల కూడా బరువు తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంతమందిలో ఏ కారణం దొరకకుండా కూడా ఉంటుంది. ఈ అలా బరువు తగ్గిపోయిన వాళ్ళు ముఖ్యంగా ఏం చేయించుకోవాలి అంటే కొన్ని రకాల టెస్టులు చేయించుకోవాలి. ముఖ్యంగా complete blood picture, chest x-ray, ultrasound, ఆడవాళ్ళు అయితే మ్యామోగ్రఫీ, ఇంకా సిఆర్పి, కిడ్నీ ఫంక్షన్ టెస్టులు, లివర్ ఫంక్షన్ టెస్టులు చేయించుకోవాలి. బాగా పెద్దవాళ్ళు, ఫ్రాక్చర్లు అవి ఉన్నవాళ్ళు అయితే, ముసలి వాళ్ళు, మగవాళ్ళు ముఖ్యంగా పిఎస్ఏ, ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటిజన్ అని క్యాన్సర్ సంబంధించిన ఒక టెస్ట్ ఉంటుంది, అది చేయించుకోవాలి. దాంతోపాటు మనం ఎండోస్కోపీ, కొలనోస్కోపీ కూడా చేయించుకుంటే మంచిది. మనకి లూజ్ మోషన్స్ ఇలాంటివి ఏమైనా దీర్ఘకాలికంగా ఉన్నట్లయితే సిఆర్పి, ఈఎస్ఆర్ ఇవన్నీ చేయించుకుంటే మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది. వీటిలో ఏదో ఒకటి అబ్నార్మల్ వస్తుంది మనకి ఒకవేళ ఇబ్బంది ఉన్నట్లయితే. ఒకవేళ ఏ కారణం దొరకలేదు అంటే దానికి ట్రీట్మెంట్ ఏమి ఉండదు. ఒకవేళ పైన చెప్పిన వివరించిన ఏదైనా కారణం ఉందనుకోండి, సో మనకి ఆ కారణాన్ని ట్రీట్ చేసుకుంటే మన బరువు కూడా ఇంప్రూవ్ అవుతుంది. Thank you.